పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దివ్యాంగుల సోదరి సోదరుల అభ్యుదయ లక్ష్యంగా దివ్యాంగుల యొక్క సమస్యలను తీర్చుకునే విధంగా వారికి అండగా నిలుస్తూ వికలాంగుల హక్కుల పోరాట సమితి నేటికి స్థాపించి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా దివ్యాంగుల పోరాట సమితి అధ్యక్షులు సన్నిబోయిన నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ సీనియర్ నాయకులు కోనపరెడ్డి సుబ్బారావు మరియు ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు ఎం రాజారాం ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సార్ రండి, మీరు కూడా రండి. రండి సార్, అందరు కలిసి కట్ చేద్దాం. అన్న పట్టుకో, అన్న పట్టుకో. చాలు చాలు, ఉండమా చాలు. ఏం లేకుండా
ఇలాంటి సందర్భం ఉన్నప్పుడు స్కూల్ చేసుకోవాలి.
అమ్మా రా, తీసుకో తీసుకోమ్మా.
మాట్లాడతావా?
సార్ ఒక్క నిమిషం సార్. సబ్జెక్ట్ వచ్చేసి వికలాంగుల హక్కుల పోరాట సమితి శ్రీ మందాకృష్ణ మాదిగ గారు స్థాపించిన పద్దెనిమిదేళ్ల పద్దెనిమిది ఏళ్ళు ముగుస్తున్న సందర్భంగా వికలాంగుల హక్కుల పూట పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. దివ్యాంగ సోదర సోదరులు
క్రీడాంగణంలో
శుభాకాంక్షలు.
మీ స్లోగన్స్ ఏమైనా ఉంటాయా?
అంటే వర్ధిల్లాలి. జై వికలాంగుల హక్కుల పోరాట సమితి, జై వికలాంగుల హక్కుల పోరాట సమితి, జై వికలాంగుల హక్కుల పోరాట సమితి, జై వికలాంగుల హక్కుల ఐక్యత వర్ధిల్లాలి, వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి.